హలో గైస్, ఈ రోజు మనము ఈ మూడు బిస్కెట్ ప్యాకెట్లతో మనం ఐస్ క్రీమ్ అయితే రెడీ చేయబోతున్నాము. అది ఏమేమి బిస్కెట్ ప్యాకెట్ అంటే Oreo biscuit, happy happy biscuit plus plus milky biscuit. ఈ మూడు బిస్కెట్ మనం స్మాష్ చేసేదానికి మన దగ్గర క్రాంతి అనే అబ్బాయి అయితే వచ్చేసాడు. బిస్కెట్ స్మాష్ చేసేద్దామా క్రాంతి?
చేసేద్దాం.
ఆ స్మాష్ చేసేదానికి ఏం తీసుకొచ్చావు?
ఆయుధం.
ఏమాయుధం ఇది?
పాతకాలంలో దీన్ని వాడి ఎన్నో మసాలాలు దంచారు.
ఆ దాంతో ఈ రోజు మనము క్రాంతి ఎన్నో ఆ బిస్కెట్లు స్మాష్ చేయబోతున్నాడు.
బిస్కెట్లు దంచిపోతున్నాం. నేను
Are you ready?
I'm ready.
Okay guys, మీరు వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసుకొని షేర్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. వీడియోలోకి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఓకే గైస్, స్మాష్ చేసేదానికి క్రాంతి వచ్చేసాడు. స్మాష్ చేయ క్రాంతి, నిదానంగా స్మాష్ చేయాలి.
చేసేస్తా చేసేస్తా.
ఆ నిదానంగా
ఫస్ట్ మనం మిల్క్ బిక్కీస్తో స్టార్ట్ చేద్దాం.
స్మాష్ రెడీ చేస్తున్నాడు.
సగం పగిలిపోయింది గైస్.
ఓకే చాలు చాలు క్రాంతి.
అయితే
చూడండి గైస్, బాగా స్మాషెస్ అయితే చేస్తాడు. నెక్స్ట్ మనము happy happy biscuit smash చేసేద్దాము.
happy హ్యాపీతో try చేద్దాం.
నేను ఏం చేయబోతున్నాను ఇప్పుడు మనము హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ని స్మాష్ చేసేద్దాము. గైస్, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ కూడా స్మాషెస్ అయితే చేసేసాము. చూసారా, హ్యాపీ హ్యాపీ బిస్కెట్ బాగా స్మాషెస్ అయితే చేసేసాము. నెక్స్ట్ మనము ఓరియో బిస్కెట్ అయితే చేయబోతున్నాము. ఓరియో బిస్కెట్ స్మాషెస్ చేసేద్దామా?
చేసేద్దాం.
ఆ పద చేసేబా. చిన్నగా ఇట్లా స్మాషెస్ అయితే చేస్తున్నాడు. బాగా ఎక్స్పీరియన్స్ లేకుండానే బాగానే చేస్తున్నాడు. ఓకే గైస్, మన సెకండ్ స్టెప్కి వెళ్ళిపోదామా? ఈ సెకండ్ స్టెప్ లో ఈ బిస్కెట్ అయితే ఓపెన్ చేసి ఈ మిల్క్ అయితే లోపల పోయిపోతున్నాము. గైస్, మనం బిస్కెట్ అయితే ఓపెన్ చేసాము. మనము కొంచెం బాగా ఓపెన్ చేసుకున్నాము. ఓ ఎస్, బాగా బిస్కెట్ అయితే ఓపెన్ చేసాము, రెడీ చేసాము. ఈ బిస్కెట్ మనము ఇలా పెట్టేద్దాము. కప్పులు అయితే పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత మిల్క్ పోద్దాం. రెండవదిగా మనం ఓరియో బిస్కెట్ ఓపెన్ చేయబోతున్నాము. ఓపెన్ చేసేద్దామా? ఓకే గైస్, మనము చివరిగా మనము ఓరియో బిస్కెట్ అయితే ఓపెన్ చేసేసాము. చూసారా? ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్ లో ఇంకో కప్పులో పెట్టేద్దాం. ఓరియో ఓరియో బిస్కెట్ ని పెట్టేద్దామా?
పెట్టేద్దాం.
ఓకే గైస్, మనం ఇప్పుడు మిల్క్ బిక్కి బిస్కెట్ అయితే ఓపెన్ చేయబోతున్నాము. చేసేద్దామా?
చేసేద్దాం.
చూసారా గైస్, ఓపెన్ చేస్తున్నాను ఓపెన్ చేస్తున్నాను ఓపెన్ చేసాను. వావ్. ఓకే గైస్, బాగా లోపల స్మాషెస్ అయితే అయినాయి. మనం దీంట్లో మిల్క్ అయితే పోయిపోతున్నాము. ఇది కూడా కప్పులో పెట్టేద్దాము. గైస్, మూడు బిస్కెట్ని మూడు కప్పులు అయితే పెట్టేసాము.
మూడు కప్పులు అయితే పెరుగుతాం.
ఓకే గైస్, ఇప్పుడు మనం ఈ మూడు బిస్కెట్ ప్యాకెట్లు మనము మిల్క్ అయితే యాడ్ చేయబోతున్నాము. యాడ్ చేసేద్దామా? ఓకే గైస్, మిల్క్ అయితే ఓపెన్ చేసాము. ఫస్ట్ మనము హ్యాపీ హ్యాపీ బిస్కెట్ లో మిల్క్ పోసేద్దాము. ఓకేనా? ఓ పోసేసాము. ఓకే ఫుల్గా అయిపోయింది గాయస్, బిస్కెట్ మొత్తం మిల్క్ వచ్చేసింది. ఓకే, ఇది పెట్టేద్దాము. అమ్మా అయిపోయాను గాయస్. నెక్స్ట్ మనము ఓరియో బిస్కెట్లు అయితే మనం మిల్క్ పోయిపోతున్నాము. పోసేద్దామా? పోసేద్దామా?
చేద్దాం.
చూసారా మిల్క్ మిల్క్ ఓ ఫుల్ అయిపోయింది. ఇక దీనిలో కూడా ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ మనము మిల్క్ బిస్కెట్లు అయితే మిల్క్ పోయిపోతున్నాము, పోస్తున్నాము. మిల్క్ బిస్కెట్లు మళ్ళీ మిల్క్ పోస్తున్నాము. ఓ ఇది కూడా ఫుల్ అయిపోయింది. My God. ఓకేనా, నేను కొంచెం మిల్క్ పోసేద్దాము. ఓ ఓకే గైస్, మిల్క్ అయితే పోసేసాము. ఒక దగ్గర చూపించిన ఇక్కడ చూపించు, కెమెరా చూపించు. హ్యాపీ హ్యాపీ బిస్కెట్లో మిల్క్ అయితే ఫుల్ అయిపోయింది. ఓరియో బిస్కెట్లో మిల్క్ ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ మిల్క్ బిస్కెట్లో ఇంకొంచెం మిల్క్ పోయాలి. ఎక్కువ మిల్క్ తాగేస్తుంది గాయస్ ఈ బిస్కెట్. ఓకే, నో ప్రాబ్లం, పోసేద్దామా? పోసేసాము. ఓకే గాయస్, ఫైనల్గా మూడు బిస్కెట్లు అయితే మనము ఫైనల్గా మూడు బిస్కెట్లు మనము మిల్క్ అయితే పోసేసాము. ఇప్పుడు మనం థర్డ్ స్టెప్లోకి వెళ్తున్నాము. ఈ థర్డ్ స్టెప్లో ఈ మూడు బిస్కెట్లు మనం ఏం చేసేద్దాము, ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టేద్దాము. పెట్టేద్దామా?
పెట్టేద్దాం.
చూసారా అది. నెక్స్ట్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు పెడుతున్నాము. నెక్స్ట్ మిల్కీ బిస్కెట్లు పెట్టేద్దామా? పెట్టేసాము. వీటన్నిటిని మనం ఏం చేయబోతున్నామంటే ఈ మూడు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకువెళ్ళి మన ఫ్రిడ్జ్లో అయితే పెట్టబోతున్నాము. తర్వాత రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనము ఈ మిల్క్ బిస్కెట్లో ఈ బిస్కెట్లన్నీ ఐస్ క్రీమ్ రెడీ అయిందో లేదో మీకు చూపించబోతున్నాము. ఓకే, ఫ్రిడ్జ్లోకి తీసి పెట్టేద్దామా?
పెట్టేద్దాం.
పదండి గైస్, పెట్టేద్దాం. గైస్ మనం ఇప్పుడు ఫైనల్ రౌండ్కి అయితే వచ్చేసాము. నిన్న మనం మేక్ చేసిన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, బాగా ఫ్రీజ్ అయిపోయింది, గడ్డలు కట్టేసింది. సో మనం ఓపెన్ చేసి తిని ఎలా ఉండిపోతుందని చెప్పబోతున్నాను. ఓకే గైస్, ఓపెన్ చేసేద్దామా? బెస్ట్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్ తిందాము. హ్యాపీ హ్యాపీ బిస్కెట్ నేను ఓపెన్ చేస్తున్నాను. వావ్ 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 వావ్, చూడండి ఎంత బాగా వస్తుంది. వావ్, మీరు ఎప్పుడైనా చూడండి గ్యాస్ ఎలా ఉంది చూసేద్దాము. వావ్, చూడడానికి చాలా బాగా వచ్చింది. బట్ పుల్ల మాత్రం వంకర అయిపోయింది. పర్వాలేదు, ఎలా ఉంది చూసేద్దాము. చాలా గడ్డ కట్టేసింది గ్యాస్.
బాగుంది గైస్, బాగా చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ ఉంది. చాక్లెట్ ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంది గైస్. అసలు తింటా ఉంటే చాక్లెట్ తిన్నట్టు ఉంది, చాక్లెట్ ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది గైస్. వా వా సూపర్ సూపర్ ఉంది గైస్. నేను ఏదో అనుకున్నాను, ఏదో చండాలంగా వస్తుంది అనుకున్నా, బట్ సూపర్గా వచ్చింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ మనము మిల్కీ బిక్కీ ఓపెన్ చేద్దాము, ఇది ఎలా ఉండిపోతుందో. పర్వాలేదు గైస్, ఇది కూడా బాగా ఐస్ క్రీమ్ లాగా వచ్చింది. చూడడానికి చాలా షేప్ బాగుంది. బట్ మిల్కీ బిక్కీ ఎలా ఉంటుందో తెలియదు కదా, చూద్దాము. పర్వాలేదు గైస్, ఇది కూడా బాగుంది. ఇదేదో చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. సో బిస్కెట్ తిన్నట్లేదు, పర్వాలేదు, దీనిలో డిఫరెంట్ తెలుస్తుంది, బాగానే ఉంది. మిల్కీ మిల్కీ బిస్కెట్ లాగానే ఉంది. ఫైనల్ గా మనం Oreo ఐస్ క్రీమ్ అయితే ట్రై చేయబోతున్నాము. వావ్, చూడడానికి షేప్ బాగా సూపర్ గా వచ్చింది గాయస్, కుల్ఫీ లాగా వచ్చింది చూడడానికి, Oreo కుల్ఫీ. వావ్, చూసారా ఎంత బాగా వచ్చింది. ఓకే, దీన్ని పక్కన పడేద్దాము, దీన్ని చూద్దాం ఎలా ఉంటుందని. Wow super, ఆ వావ్ సూపర్ గాయస్, అసలు ఊహించులా రెండింటికన్నా ఇదే బాగుంది. వావ్, చాలా సూపర్ టేస్ట్ గాయస్, చాలా చాలా సూపర్గా వచ్చింది Oreo బిస్కెట్ ఐస్ క్రీమ్ అయితే. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. జస్ట్ ఐదు ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్లు అవి ఒక బాల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, బట్ సూపర్గా ఉండింది. సో వీటన్నిటికన్నా నాకు ఫేవరెట్ బాగా నచ్చిందంటే Oreo ఐస్ క్రీమ్ మాత్రమే. తర్వాత దీనిలో ఏదంటే కొంతమందికి మిల్క్ ఇష్టమైతే మిల్క్ బిస్కెట్ బాగుంటుంది, కొంతమంది చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టమైతే హ్యాపీ బిస్కెట్ బాగుంటుంది. బట్ ఈ మూడిట్లో ఇది తినడానికి కొంచెం బిస్కెట్ లాగానే ఉండింది, బట్ ఇది రెండు కొంచెం పర్వాలా, ఇదేదో చాక్లెట్ లాగా ఉంది, బిస్కెట్ మిల్కీ చాక్లెట్ లాగానే ఉంది తినేదానికి. ఇది బాగుంది, ఇది మాత్రం సూపర్గా ఉంది, ఐస్ క్రీమ్ లాగా కుల్ఫీ లాగా ఉంది. సూపర్ గైస్. సో చూసారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసుకోండి. నెక్స్ట్ ఇలాంటి వీడియో ఏ నెక్స్ట్ ఇలాంటి ఏ వీడియో చేద్దామని మర్చిపోయిన కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాబాయ్ గైస్.